సంఘం కంటెస్టెంట్ ఎమ్మెల్యే మేకల సారంగపాణి ఆధ్వర్యంలో బిఎన్ఆర్ గార్డెన్లో జరిగిన దసరా ముదిరాజ్ ఆలయ భలే కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి, ఈటల రాజేందర్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ముదిరాజ్ సంక్షేమ సంఘం నాయకులు వారికి ఘన స్వాగతం పలుకుతూ సన్మానించి దసరా శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ ప్రాంతంలో ప్రతి ఏటా నిర్వహించే దసరా వేడుకలకు కులాలకు వర్గాలకు అతీతంగా గొప్పగా జరుపుకునే సాంప్రదాయం కొనసాగుతుండటం తెలంగాణ సంస్కృతిని అద్దం పడుతుందని అన్నారు. కులాలకు వర్గాలకు అతీతంగా పండుగలు జరుపుకుని ఐకమత్యంతో ఉండే సాంప్రదాయం హిందువుల్లో ఉన్నట్లు వెల్లడించారు. గ్రామీణ ప్రాంతాల్లో పండుగల వేళ కులాలకు అతీతంగా అందరూ కలిసి గత జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ పండుగలు జరుపుకునే ఆనవాయితీ భారతదేశంలోనే ఉందని అన్నారు. ప్రస్తుత రాజకీయాల్లో ముదిరాజుల పాత్ర అత్యంత కీలకమని, వారికి అనేక అవకాశాలు వస్తున్నాయని, భవిష్యత్తులో సైతం రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా ఎదగాలని ఆకాంక్షించారు.
పేడ దాని పైన పెట్టే గరిక పూసలు మీరు.
ఆధ్వర్యంలో ఈరోజు అలైబలై కార్యక్రమాన్ని యాదగిరి గారు, సంజీవ్ గారు, సతీష్ గారు వారి నాయకత్వంలో ఇవాళ పెద్ద ఎత్తున జరిగింది. ప్రకృతిని పూజించేటువంటి పండుగలు తెలంగాణకే సొంతం. ఇవాళ బొడ్డెమ్మ కానీ, బతుకమ్మ కానీ, దసరా కానీ ఇవన్నీ కూడా ధర్మం, ధర్మానికి, న్యాయానికి, ఆ విజయానికి సంకేతాలు. కాబట్టి ఈ వారసత్వాన్ని, మన విశ్వాసాలని, మన పండుగల్ని రాబోయే తరాలకు అందించేటువంటి గొప్ప ప్రయత్నం వీళ్ళు చేస్తూ ఉన్నారు. ఇది ఇట్లే కొనసాగాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. ఇవాళ బీసీలుగా బీసీలుగా మాకు రాజ్యాధికారం కావాలని చెప్పి అనేక సంవత్సరాలు ఏదో కొట్లాడుతూ ఉన్నారు. ఆ రాజ్యాధికారం అనేది అన్ని కులాల ఐక్యత లేకుండా, అన్ని కులాలకు వ్యూహం లేకుండా, చైతన్యం లేకుండా అది సాధ్యమయ్యే ప్రసక్తి లేదు. కాబట్టి ఇవాళ ఈ వర్గాలకు సంబంధించిన ప్రజలు ఎవరైతున్నారో నలభై రెండు శాతం రిజర్వేషన్ వచ్చినట్టే వచ్చి పోయిందని చెప్పి బాధపడుతున్నారు. ఇవాళ ఐక్య పోరాటాలు ఐక్య పోరాటాలతో మాత్రమే సాధ్యమైంది. కాబట్టి ఇవాళ.